గారు, మిగతా సభ్యులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద చాలా మంది ఉన్నారు కాబట్టి వేదిక మీద ఉండబడిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన సోదరులు సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎంతో బలమైన రాతి కట్టడాలతో నిర్మించి ఇది శాశ్వతంగా ఉండాలనే ఒక మంచి నిర్ణయంతో ఈ దేవాలయాన్ని పూర్వీకులు నిర్మించినారు. మరి ఇది ప్రొద్దుటూరు మొట్టమొదట పేరు ప్రొద్దుటూరు పొదలకూరు. ప్రొద్దుటూరు ఈ మధ్య కాలంలో ఒక వంద సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు అని వచ్చింది, కానీ అంతకుముందు పొదలకూరు అనే పేరు ఉండేది. ఆ పొదలకూరు నిదానంగా మాట్లాడే భాషలో ప్రొద్దుటూరుగా ఇప్పుడు చిరస్థాయిగా నిలబడిపోయింది. అటువంటి పొదలకూరులో కాలంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారి సొంత కష్టంతో వారి డబ్బులు ఖర్చు పెట్టి ఎంత పెద్ద పెద్ద దేవాలయాలను కట్టి మనకి ఈ రోజు ఆ దేవుని ఆరాధించుకునే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనం అందరం ఆలోచించాం. మనకు అప్పుడు దేవుడు అంటే మనకు తెలియదు. అటువంటి కష్ట పరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని వచ్చి కట్టారు. ఆ బండరాళ్ళు ఆ కాలంలో ఎక్కడ తెచ్చారో మనకి ఇప్పుడు దానికి ఎట్లా వచ్చినా అయినా దానికి అంతుపట్టే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి దేవాలయానికి ఆలయ చైర్మన్ గా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని, మిగతా వారిని మంచి వారిని చూసి నియమించడం జరిగింది. ముఖ్యమంత్రి దగ్గరికి పోయి, సారీ అగస్తేశ్వర స్వామి టెంపుల్కు ఈ వీళ్ళందరినీ నేను లిస్టులో ఇచ్చిన సభ్యులందరినీ నియమించమని అడిగినాను. ఎందుకు మరి వీళ్ళనే నియమించవా, ఇంకా ఎంతమంది ఉన్నారు కదా అని అన్నాడు. ఎందుకు ఈయన్ని పెట్టాలని ముఖ్యమంత్రి గారు అడిగితే నేను చెప్పినాను, సార్ నేను మన దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల కాలం నుంచి నారాయణ అనే వ్యక్తి ప్రొద్దుటూరు నుంచి కొన్ని వందల మందిని తీసుకొని పోయి, నా కాలినడకన తీసుకొని పోయి వారి ఖర్చులు వారం రోజులు పదిహేను రోజులు వాళ్ళ ఖర్చులన్నీ భరిస్తూ దేవాలయ వెంకటేశ్వర స్వామిని దర్శనం కల్పించే ఒక గొప్ప వ్యక్తి సార్ అయినా, కాబట్టి ఈయన తప్పకుండా నియమించాలని చెప్పడం జరిగింది. ఆహా, నేను అట్లనా, సర్లే మరి మంచి వ్యక్తిని ప్రపోజల్ చేసినామని చెప్పినట్టు నారాయణ రెడ్డి చైర్మన్ గా ఖరారు అయిపోయింది. తర్వాత కొంచెం బోర్డు సభ్యుల్లో కొంచెం మార్చడంలో వెనుక ముందు అయింది. ఇప్పుడు బోర్డు సభ్యుల్లో అన్ని కులాల వారు మతాల వారు ఉన్నారనే దానివల్ల కొంత ఆలస్యం జరుగుతూ వచ్చింది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఈ ఆలయ చైర్మన్ గారికి నారాయణ రెడ్డి గారు సూటబుల్ సరిపోతాడు అనే వ్యక్తి ఆలోచించి నేనైతే నేను మనస్ఫూర్తిగా ఆయన చేయగలుగుతానని నమ్మకం పెట్టి ఆయన మీద ఉంచడం జరిగింది. ఎందుకంటే సొంత ఖర్చులతో దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి నాలుగు వందలు ఐదు వందల మందిని ట్రాక్టర్లు వాళ్ళందరినీ కాలినడకన తీసుకుని పోయి దర్శనం కల్పించేటంత మంచి వ్యక్తి కాబట్టి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాడనే ఒక ఆలోచనతో ఆయన వాళ్ళ కమిటీ వాళ్ళందరినీ నియమించడం జరిగింది. కాబట్టి ఇంత ప్రశస్తము, ఇంత పెద్ద ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండబడిన దేవాలయాన్ని ఈ కమిటీ వారు ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని ఈవోలో దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ప్రతి గ్రామంలోనూ దేవాలయాలు నిర్మించారు మన పూర్వీకులు. కొన్ని వందల సంవత్సరాల కిందట దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలు కానీ నిర్మించి కట్టి వాటి బాగోగులు వాటి బాగోగులు రాబోయే తరాల వాళ్ళు చూస్తారో లేదో అని అంటే రాబోయే తరాల వాళ్ళ మనం మనం చూస్తామో లేదో అని చెప్పి కొన్ని వందల సంవత్సరాల కిందట పెద్ద పెద్ద దేవాలయాలు, చర్చిలు, మసీదులు ఇవన్నీ కూడా నిర్మించి వాళ్ళందరూ ఈ రాబోయే తరాల వాళ్ళంతా నిన్ను మంచి చెడ్డలు ఆలనా పాలనా చూస్తామో లేదో అనే ఒక ఆలోచనతో వాళ్ళకు ఉండబడిన సర్వస్వము భూములు ఆస్తులు ఆ దేవాలయానికి రాయించిపోయినారు. ఎందుకు రాయించినారంటే భూముల ఆస్తులు ఈ ఆస్తులతోనూ భూములతోనూ వచ్చే రాబడితోనైనా కూడా ఈ దేవాలయాలు రాబోయే కాలంలో బాగా జరుగుతాయనే ఆలోచనతో వాళ్ళందరూ వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు. ఎంత మరి గొప్ప మనసో వాళ్ళు ఏమో తెలియదు కానీ వారి ఈ దేవాలయాలు కానీ అన్ని సక్రమంగా జరగాలంటే ఏదైనా కొంత ఆస్తి ఉండాలనే ఉద్దేశంతో వారి సొంత భూములన్నీ కూడా పిల్లలు పిల్లలకు కూడా అనుకోకుండా రాయించిపోయి దేవాలయాలు కట్టారు. ఈ దేవాలయానికి కూడా కొంత ఆస్తి ఉంది. కొత్తపల్లి పంచాయతీలో ఉన్న కొన్ని చోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులతో సంబంధం లేకుండా ఇది ఎందుకంటే ప్రొద్దుటూరు నడిబొడ్డులో ఉంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ దాదాపు కొన్ని వందల మంది పొద్దున్నే వచ్చి దేవునికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని టెంకాయ కొట్టుకుని పోయి వాళ్ళ అంగట్లో కూర్చుంటే వ్యాపారం జరుగుతుందని ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క దేవుని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ఎక్కడైనా కూడా దేవాలయాలను ప్రోత్సహించాలా, డెవలప్ చేయాలా. ప్రతి గ్రామంలో కూడా నేను ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో ఉండబడిన భూమిని వేలం వేయించినాం. కొంతమంది కొంతమంది గ్రామాలలో పూర్వకాలం నుంచి వాళ్ళే చేసుకుంటా పోతుంటారు, గుర్తులు లేకుండా దేవునికి. మరి వాళ్ళందరూ ఏం బాగుపడరు. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో ఉండబడిన భూమిని వేలం వేయించి ఆ వేలం ద్వారా వచ్చే డబ్బులు ఇప్పుడు మనం వెళ్ళాలంది దాదాపు ఎనిమిది ఏడు కోట్ల రూపాయలతో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఆ ఏడు కోట్ల రూపాయలకు బదులుగా మనం ఇరవై పర్సెంట్ ఏడు కోట్ల రూపాయలు మనము దేవస్థానం వాళ్ళు కూడా డబ్బులు కడుతున్నారు ప్రభుత్వానికి. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? ఈ భూముల ద్వారా వచ్చిన డబ్బు, దాతలు ఇచ్చిన డబ్బుతోనే దాన్ని దేవాలయాలు అభివృద్ధి చేస్తున్నాం. నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో చాలా ఊర్లలో ఎన్నో దేవాలయాలు కొత్తగా పాత ఇవ్వడం చేసి కొత్తగా నిర్మించడం జరిగింది. అల్లాడిపల్లి కూడా చేసినాం. ఈ దేవాలయాన్ని కూడా ఇది బాగా తక్కువగా ఉంది, కొంత ఎత్తు చేయాలనే ఆలోచన అప్పట్లో చేసినప్పటికీ కూడా కొంతమంది అప్పుడు ఉండబడిన వ్యక్తులు దీనికి ఆటంకం కలిగించిన కారణంగా ఇక్కడ ఉన్నది మీ పెద్దలకందరికీ తెలిసి ఇక్కడ రామాలయం ఉందని. ఇక్కడ ఈ రామాలయాన్ని తీసి ఎంత కట్టినా ఇప్పుడు ఎంత బాగుంటుందో చూడండి. కాబట్టి భవిష్యత్తులో ఈ దేవాలయానికి సంబంధించిన కమిటీ వాళ్ళు అందరూ కూడా నిరంతరము భక్తి భావంతో ప్రతి ఒక్కరూ మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేపు ఇది చేస్తాం, మొన్న ఇది చేస్తాం, రాబోయే రోజుల్లో ఇది చేస్తాం అని అందరూ ఆశలతో ఉంటుంటారు. కాబట్టి ఆ దేవు ఆ దేవుడు అనేవాడు సహకరించకపోతే మనం ఏ ఒక్క ఆలోచన ముందుకు పోదు, ఏ ఒక్క ఆలోచన నెరవేరదు. నిరంతరము మనకు దేవుడు జన్మనిచ్చినాడు. ఈ జన్మను మనం ఏదో సార్థకత చేసుకుని జీవించాలి. చాలా మంది జీవులు ఉన్నాయి. మనమందరికీ మానవ జన్మ ఇచ్చినాడు దేవుడు. కుక్కను నక్కని గాడిదని దున్నపోతులాగా పుట్టించకుండా గొప్ప మానవ జన్మ ఇచ్చినాడు. ఈ మానవ జన్మకు సార్థకత చేసుకొని మనం అందరము మరణించాలనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఏదో కుక్కను నక్కను గాడిదను చేయించాలంటున్నాం మనం. అటువంటి పరిస్థితుల్లో మానవ జన్మ ఇచ్చిన దేవుడు ఈరోజు మానవుడు ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక మానవునికి ఇచ్చినాడు దేవుడు. అటువంటి దేవుని నిరంతరము ప్రార్థన చేసుకుంటూ నిరంతరము దేవుడు స్వామి ఇంత గొప్ప జన్మ ఇచ్చినావు, మాకేదో వేరే కుక్క గాడిదలాగా జన్మ నీకుండా ఇంత గొప్ప జన్మ ఇచ్చినావు, నీకు నిరంతరము కృతజ్ఞతలు ధన్యవాదాలని ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనం చేసే ఏ పనిలోనైనా దేవుని స్మరించుకుంటూ పని చేస్తా వస్తే తప్పకుండా వాడు స్వర్గానికి పోతాడు.
కాబట్టి మనం ఏదో చేస్తాం లేని అనుకుంటే ఏం కాదు, దేవుడికి ప్రతి ఒక్కటి తెలుసు. ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు కూడా ఆ దేవుడే కల్పించినాడు ఈ అవకాశాన్ని. కాబట్టి మనం అందరము దేవుడు దేవుడు నిరంతరము మనం అందరము మనకు మన పిల్లలకు మన ఊర్లో భజన జరుగుతుంటది. మన పిల్లల్ని ఎంటబడి పిలుచుకొని పోతే వాడు కూడా చేతులు కొడుతుంటాడు, తాళాలు కొడుతుంటాడు. ఆ మాదిరిగా చిన్నప్పటి నుంచే పిల్లలకందరికీ కూడా భక్తి ఉద్దేశంతో దేవుని దగ్గర కావాలనే ప్రయత్నాలు మనం పెద్దల వాళ్ళందరూ పిల్లలకు నేర్పించాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. కాబట్టి మరి ఈ దేవస్థానానికి నారాయణ రెడ్డి గారు, మరి వంగల నారాయణ రెడ్డి గారు, వాళ్ళ కమిటీ సభ్యులు నిరంతరం దీన్ని అభివృద్ధి పదవులకు తీసుకొని పోతారని, ఇక్కడ ఎక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్రభుత్వాలు వేసిన వాళ్ళు అవినీతులకు పాల్పడినారు కొన్ని దేవాలయాల్లో. కాబట్టి ఎక్కడ కూడా ఇది దేవుని సొమ్ము తింటే మనం చెడిపోతాము, సంసారం పైకి రాదనేది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలా. కానీ కొంతమంది ఏమైందంటే దేవుని సొమ్మే తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మనం అందరము ప్రతి ఒక్కరము ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కానీ ఈ కమిటీ వాళ్ళు కానీ దేవుడు అంటే జన్మనిచ్చిన దేవుణ్ణే మనం నిరంతరము ఆయన వేడుకుంటూ దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నేను బోధిస్తూ, టీచరు పిల్లలకి చదువు చెప్తే చదువు వస్తుంది, మనం దేవుని ప్రార్థిస్తే మనకు దేవుడు సహకరిస్తాడు, మనకు మంచి జరుగుతుంది. అటువంటి ఉద్దేశంతో మనం అందరము నిరంతరం ఉదయము సాయంత్రము దేవుని స్మరణ చేసుకోవాలని ఈ ప్రొద్దుటూరులో నడిబొడ్డున ఉండే శివాలయానికి కొన్ని వందల మంది రోజు వచ్చిపోతూ ఉంటారు. పొద్దున్న నుంచి తెరిస్తే సాయంత్రం తొమ్మిది గంటల వరకు కొన్ని వందల మంది వచ్చిపోతుంటారు. ఇక్కడ ఉండబడిన గ్రామీణ ప్రాంతాల వాళ్ళందరూ కూడా మా ఊర్లలో ఉండబడిన దేవాలయాలకు మనం కూడా పోయి ఏ దేవుడు ఉంటాడో ఆ దేవుని, మీకు ఏ దేవుడు నచ్చుతాడో ప్రతి ఒక్కరికి రకరకాలైన ఆలోచనలు ఉంటాయి. మీకు ఏ దేవుడు నమ్మకం కలిగి ఉందో ఆ దేవుడిని నిరంతరం ప్రార్థించండి, దేవునికి దగ్గర అయ్యే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, మరి అదే మాదిరిగా మనము ప్రొద్దుటూరు పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే అవకాశము మాకు కల్పించినారు. కాబట్టి మీరందరూ నన్ను ఇప్పటికే ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీకందరికీ ఎట్లా నేను మీ రుణం తీర్చాలో నాకు తెలియదు. కాబట్టి ఆరు సార్లు ఎమ్మెల్యే దానికి కారణము కొంత నీతి నిజాయితీగా ఉండి మనం ప్రజలందరికీ సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటున్నాం. కాబట్టి ప్రజలందరికీ ఇటువంటి ఆలోచనతో ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి నేను నిరంతరము ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా మీకు ఎల్లబాటు అందుబాటులో ఉండి నేను ఉండేంత వరకు ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఈ దేవాలయ అభివృద్ధిని వంగల నారాయణ రెడ్డి గారు ఇంకా వాళ్ళ కమిటీ సభ్యులందరూ అన్ని రకాల అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క వాళ్ళ అభివృద్ధిలో నేను ఎక్కడ ఏ అవసరం వచ్చినా నా సంపూర్ణ సహకారం ఉంటుంది. అదే మాదిరిగా దేవ దేవస్థానం ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా చెప్పి సహకరించమని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ శ్రీ అగస్త్యేశ్వర స్వామి నాకు జయవర్ధన్ రెడ్డి గారు, శ్రీ పాల్కట్ శంకర్ కుమార్ గారు, శ్రీ సోమ తిరుమలనాథ్ గారు, శ్రీమతి ఉట్టి వెంకట లక్ష్మి గారు, శ్రీ దే శ్రీ దేవిశెట్టి శివ నాగెల్ల నాగ విక్రాంత్ గారు, శ్రీమతి కేశిపల్లి కాంతమ్మ గారు. ఈ యొక్క పదకొండు మందిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే మన గౌరవ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు సిఫార్సుతో నియమించబడారండి.
నన్ను వంగల నారాయణ నన్ను
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం మరియు టౌన్లో వెలసి ఉన్న శ్రీ అగస్త్యేశ్వర స్వామి
శ్రీ అగస్తేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి
ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకముగా
విశ్వాసపూర్వకంగా
విశ్వాసపూర్వకంగా
విచక్షణ జ్ఞానం
శిక్షణ జ్ఞానంతో
విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి
నిర్భయుడనై దేవాలయాభివృద్ధి దృక్పథముగా
దృక్పథం
దృక్పథంతో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ప్రకారం అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలంగా దైవసాక్షిగా
ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ప్రకారం అనుసరించి ప్రవర్తించగల వాడనని ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
చేయుచున్నాను.
పెద్ద ఆయన ఈరోజు మా పెద్ద ఆయన నా మీద ఈ నమ్మకం పెట్టినందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రమాణ స్వీకారం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు భోంచేసి పోవాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరిని మీరు ఆలోచించకుండా ఎవరే కానీ ఎవరి ప్రసాదం అనుకొని మీరు ఎవరు పోకుండా అందరూ భోంచేసి పోవాల్సి కోరుతున్నాము. మా కమిటీ సభ్యులము మేము ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పెద్ద చెప్పిన మాట ఉమ్ము పోకుండా పని నెరవేరుస్తానని మీ అందరి ముందు ప్రమాణ ప్రకారం చెప్తున్నాను.